హాయ్, నమస్తే అండి. నేను ఈరోజు చెంచుల్లాకు తాలింపు చేస్తున్నాను. ఇదిగోనండి చెంచుల్లాకు నేను శుభ్రంగా కడిగి వడేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను, అలాగే స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి రెండుగా తుంచి ఒక 4-5 వేసుకున్నాను. ఇప్పుడు పచ్చెనపప్పు ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఆకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆకుని బాగా కిందది పైకి కలనెత్తుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఆకు ఎక్కువగా ఉంది కదా, కొద్దిసేపు మూత పెట్టుకున్నాము. ఆరు నీళ్ళకి ఆకు బాగా తగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఇప్పుడు కలబెట్టుకున్నాను. బాగా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు బాగా కలబెట్టుకుంటున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నామంటే ఇంకా ఎక్కువగా వాటర్ ఊరుతాయండి బాగా. సాల్ట్ కొద్దిగానే పడుతుంది దీనికి, ఎందుకంటే ఆకులో ఉప్పు ఉంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి మళ్ళీ కలనెత్తుకుందాము. మూత పెట్టుకుంటున్నాను. ఆకు వాడే లోపల నేను తెల్లగడ్డలు తీసుకొని దంచుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. సాల్ట్ వేసే కొందికి మళ్ళీ ఎక్కువగా వాటర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఆ ఆకులోనే ఆ వాటర్ అంతా ఇంకిపోవాలా, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు నేను తెల్లగడ్డ వేసుకుంటున్నాను, దంచినాను కదా వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలనెత్తుకుందాము. ఇదిగోనండి వేరుశనగ పప్పుల పొడి. ఇది నేను దంచి పెట్టుకున్నాను ముందే, దాన్ని వేసుకుంటాను ఇప్పుడు ఆకులోకి. చూడండి, ఇప్పుడు ఏ మాత్రము వాటర్ కొద్దిగా కూడా లేదు, వాడిపోయింది. ఎప్పుడు కానీ ఆకు వాడ్చేటప్పుడు ఎక్కువ వాటర్ ఊరుతాయి కాబట్టి మనము మంటని ఎక్కువగా పెట్టుకోవాలా. ఇప్పుడు నేను కొద్దిగా మిరప్పొడి వేసుకుంటున్నాను, ఎందుకంటే పప్పుల పొడి వేస్తాం కాబట్టి కారం ఉండాలా. మిరప్పొడి వేసాను కదా, అది పచ్చి వాసన పోయేదాకా వాడనిచ్చాను. ఇప్పుడు పప్పుల పొడి వేసుకున్నాము. అయిపోయిందండి, చాలా బాగుంటుంది ఆకు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.